నా పేరు విస్సా కిరణ్ కుమార్, సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీలో సభ్యుడిని. ఇక్కడ రైతు స్వరాజ్య వేదిక రైతు సంఘం నాయకులుగా పనిచేస్తున్నాను. ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి భారత్ బంద్ నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ హైదరాబాద్ లో రాష్ట్ర స్థాయి కార్యక్రమం జరుగుతుంది. తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా భారత్ బంద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు కేంద్రంలో గద్దె మీద ఉన్న బీజేపీ ప్రభుత్వము పూర్తిగా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, సాధారణ ప్రజలకు వ్యతిరేకంగా విధానాలు నిర్వహిస్తోంది. అయితే ఆ ఆ విధానాల గురించి ఆ ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే వాళ్ళు గొంతెత్తుతున్నారో వాళ్ళ గొంతులు నొక్కడానికి ఒక అప్రజాస్వామికంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా కూడా వ్యవహరించడం జరుగుతుంది. వీటిలన్నిటికీ నిరసన తెలుపుతూ ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నాము, గత కొద్ది రోజులుగా కూడా పంజాబ్, హర్యానా రైతులు మళ్లీ ట్రాక్టర్లు వేసుకుని ఢిల్లీ బార్డర్ల దగ్గరికి వస్తున్నారు. వాళ్ళ మీద టియర్ గ్యాస్, వాళ్ళ మీద వాటర్ క్యానన్స్ ఉపయోగించి వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తున్నారు. అయినా కూడా ఆగట్లేదు. ఆ పంజాబ్ నుంచి, హర్యానా నుంచి లక్షలాది మంది రైతులు ఢిల్లీ వైపు కదిలి వస్తున్నారు. వాళ్ళ ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే పండించిన పంటకి న్యాయమైన గిట్టుబాటు ధర లభించాలి. అది కేవలం మీరు ఉత్తుత్తి కనీస మద్దతు ధరలు ఎంఎస్పి ప్రకటించడం కాదు, దాన్ని గ్యారంటీ చేసే చట్టము తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇదే డిమాండ్ తోటి ఇంతకు ముందు కూడా రైతు సంఘాలు అనేక ఉద్యమాలు నిర్వహించాయి. అయితే తప్పుడు ప్రామిసెస్ తోటి మోడీ స్వయంగా కూడా ఈ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం మీద ఒక కమిటీ వేస్తామని చెప్పి ఆ కమిటీ కూడా వేయలేదు. కాబట్టి ఈ మోసాన్ని దేశ ప్రజల ముందు ఉంచడానికి ఈ రోజు కార్యక్రమం జరుగుతోంది. మేమందరం కూడా ఇప్పుడు ఢిల్లీ బార్డర్ లో ఉన్న రైతుల వెంట కూడా ఉన్నాము. మరింత ఉధృతం అవుతుంది ఈ రైతుల పోరాటము. తప్పనిసరిగా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం కనుక తీసుకురాకపోతే మోడీ అంత రైతు వ్యతిరేక ప్రధాని ఎవరు ఉండరనేది చాలా ఘంటాపథంగా మేము ప్రజల ముందు ఉంచదలుచుకున్నాము. కాబట్టి దీనికి స్పందించి అందరూ గ్రామాల్లో ఉన్న రైతులు, అన్ని రైతు సంఘాలు కూడా ఈ నిరసన కార్యక్రమాల్లో ఈ రోజే కాదు, వచ్చే రెండు నెలల్లో కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని సంయుక్త కిసాన్ మోర్చా తరఫున పిలుపునిస్తున్నాము. ఇంతకు ముందర ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు, అది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కావచ్చు, మోడీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని, అదేవిధంగా కనీస మద్దతు ధరలు గ్యారంటీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ పదేళ్ల పాలనలో ఒక్క చర్య కూడా రైతులకు అనుకూలంగా తీసుకోలేదు. ఇప్పుడు మొన్ననే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి స్వామినాథన్ గారికి భారతరత్న ఇచ్చారు, చౌదరి చరణ్ సింగ్ కి భారత్ భారతరత్న ఇచ్చారు. అయితే చరణ్ సింగ్ ఏదైతే మార్కెట్ చట్టాలు, ఏపీఎంసీ చట్టాలు అనేవి రైతుల కోసం, చిన్న సన్నకారు రైతుల కోసం తీసుకొచ్చారో అది రద్దు చేయడానికి ఒకవైపు ట్రై చేస్తున్నారు. అది రద్దు చేయడానికి మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చారు. కానీ మేము రైతుల పక్షం ఉన్నామని చూపించుకోవడానికి చౌదరి చరణ్ సింగ్ కి భారత్ రత్న ఇస్తే సరిపోదు. ఏ ఆశయాల కోసం అయితే చరణ్ సింగ్ కానీ, ఏ ఆశయాల కోసం అయితే స్వామినాథన్ కానీ పనిచేశారో అలాగ రైతు శ్రేయస్సు కోసం పనిచేసినప్పుడే రైతు అనుకూల ప్రభుత్వంగా గుర్తిస్తారు. కానీ ఈ పదేళ్లలో చాలా స్పష్టంగా తేలిపోయింది, కేవలం ఇది జూమ్లా సర్కార్, అంటే తప్పుడు వాగ్దానాలతో భ్రమలను పెంపొందించే విధంగానే ప్రభుత్వం పనిచేస్తోంది. కానీ నిజమైన సాధారణ చిన్న సన్నకారు రైతులకు మేలు కలిగే విధంగా ఏమాత్రము వ్యవహరించట్లేదు. మొత్తం వ్యవసాయాన్ని అంతా కూడా కార్పొరేట్ల చేతిలోకి పెట్టడానికి చట్టాలు కానీ విధానాలు కానీ రూపొందిస్తోంది. కాబట్టి రైతులంతా కూడా మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలవాలని మేము పిలుపునిస్తున్నాం.